మత్స్యకారుల పాలసీని ప్రకటించింది. ఈ పాలసీ మత్స్యకారుల కోసం తీసుకొచ్చినటువంటి పాలసీ.
ఆడియో రికార్డింగ్ ఉందా?
ఈ సంవత్సరం ప్రభుత్వం అక్టోబర్ 31వ తారీఖు నాడు 2015-2020 మత్స్యకారుల పాలసీని ప్రకటించారు. ఈ పాలసీ కార్పొరేట్లకు పీపీపీ మోడ్లో తీసుకొస్తున్నారు. కార్పొరేట్లకి ఈ చెరువుల్లో ఆక్వాకల్చర్ చేస్తున్నటువంటి వ్యాపారస్తులకి ఉపయోగకరంగా ఉన్నది. ఏదైతే సాంప్రదాయ మత్స్యకారులు ఉన్నారో వాళ్ళకి సంబంధించినటువంటి అంశాలు దీనిలో లేవు. దీనిలో ఉన్నది ఈ ఆక్వాకల్చర్ డెవలప్మెంటు, ప్రాసెసింగ్ యూనిట్లు, రీసెర్చ్ సెంటర్లు, కోల్డ్ స్టోరేజ్లు, అదేవిధంగా ఈ ఆక్వా ఎగుమతుల కోసం అని చెప్పేసి విశాఖపట్నం, తూర్పుగోదావరి, ప్రకాశం, నెల్లూరు జిల్లాల్లో పోర్టులు తీసుకొస్తామని, సముద్రంలో బంకరింగ్ సిస్టమ్, టోనా ఫిషింగ్కి అవకాశం ఉండేటట్లు, కార్పొరేట్ ఫిషింగ్కి అవకాశం ఉండే విధంగా బంకరింగ్ సిస్టమ్ను, విదేశ ట్రాలర్స్కి అనుకూలంగా ఉండేటువంటి పద్ధతులన్నీ దీనిలో తీసుకొచ్చారు. ఇది ఒక రకంగా చెప్పాలంటే ఏదైతే కార్పొరేట్ శక్తులు వేల ఎకరాల్లో, వందల ఎకరాల్లో ఆక్వాకల్చర్ వ్యాపారం చేస్తున్నారో వీళ్ళందరికీ ఉపయోగకరంగా ఉంది తప్ప దీనిలో మత్స్యకారులు ప్రసక్తి కానీ, మత్స్యకారులకు ఉపయోగకరంగా కానీ, సాంప్రదాయ మత్స్యకారులకి ఏం చేస్తున్నాం అనేది స్పష్టంగా లేదు. అందుకనే మేము సాంప్రదాయ మత్స్యకారులకు ఉపయోగకరంగా సమగ్రమైన ఫిషరీస్ పాలసీని ప్రభుత్వం ప్రకటించాలని చెప్పేసి మేము కోరుతూ ఉన్నాము. దీనిలో ఏదైతే ఈ ఆక్వాకల్చర్ డెవలప్మెంట్ చేస్తామంటున్నారో అది సాంప్రదాయ మత్స్యకారులుగా ఉన్నటువంటి మైదాన ప్రాంతంలో ఉన్నటువంటి సాంప్రదాయ మత్స్యకారుల సొసైటీలకి ద్వారా చేయాలని చెప్పేసి కోరుతూ ఉన్నాము. తీర ప్రాంతంలో ఈ వేటకు అనుకూలంగా ఫిషింగ్ జెట్టీలు నిర్మించి మత్స్యకారులు ప్రోత్సహించాలని చెప్పేసి కోరుతా ఉన్నాము. అధునాతన బోట్లు, వలలు, వృత్తి పరికరాలు ఇవ్వాలని చెప్పేసి కోరుతా ఉన్నాము. తీర ప్రాంత భూములపై మత్స్యకారులకు హక్కు కల్పించి మత్స్యకారులకు సిఆర్జెడ్ నామ్స్ ప్రకారం 500 మీటర్ల లోపల ఉన్నటువంటి భూములన్నీ మత్స్యకారులకు పంచాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాము. తీర ప్రాంతంలో చదువుకుని ఉద్యోగం లేనటువంటి నిరుద్యోగులందరినీ ఉపయోగపడే విధంగా వాళ్ళకి ప్రాసెసింగ్ యూనిట్లు, కోల్డ్ స్టోరేజ్లు, దీనికి శిక్షణ ఇచ్చి ఆ ప్రాసెసింగ్ యూనిట్లు నడిపే విధంగా ప్రాసెసింగ్ యూనిట్లు ఏర్పాటు చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాము. మెట్ట ప్రాంతంలో ఏదైతే చెరువులు ఉన్నాయో విలేజ్ ట్యాంక్స్ కానీ మిగిలినటువంటి చెరువులన్నీ కూడా నామమాత్రం లీజుకి ఇవ్వాలి, మీరు బహిరంగ వేలం వేయొద్దని చెప్పేసి కోరుతా ఉన్నాము. వాళ్ళకి సీడ్ ఇచ్చి ప్రోత్సహించమని చెప్పేసి కోరుతా ఉన్నాము. రెండో వైపు నుంచి మీరు ఏదైతే ఆక్వాకల్చర్ చేయాలనుకున్నారో అక్కడ ఉన్నటువంటి సాంప్రదాయ మత్స్యకారుల ద్వారా ఆక్వాకల్చర్ డెవలప్మెంట్ చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాము. అలాగే మార్కెట్లు అభివృద్ధి చేయండి, మార్కెట్లో మత్స్యకారులకు సౌకర్యాలు కల్పించండి, చేపల మార్కెట్లు, ఇవన్నీ చేస్తే ఖచ్చితంగా అభివృద్ధి జరుగుతుంది, ఇది డెవలప్ పెరుగుతుంది, ఉత్పత్తి పెరుగుతుందని చెప్పేసి కోరుతా ఉన్నాము. ఇప్పుడేమో మీరు మొత్తం సముద్ర తీర ప్రాంతం ఇప్పుడు వస్తున్నటువంటి పరిశ్రమలు, విశ్వతుల్యమైన పరిశ్రమల వల్ల సముద్ర పరిశ్రమలు ఉత్పత్తులను నాశనం చేసి మీరు ఆక్వాకల్చర్ని డెవలప్మెంట్ చేయడానికే ఈ విధానాన్ని తీసుకొచ్చారు.